ఎంత ఆనందంగా ఉన్నాయో. మా ఊర్లో వర్షం పడుతుందో. ఎంత హాయిగా ఉందో. వర్షం అంటే ఎంతమందికి ఇష్టం? చూడండి, వర్షం పడుతుంది. చూడండి, ఉరుములు కూడా వినిపిస్తున్నాయా? Live live. వర్షం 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 వర్షం. చూడండి, వర్షం అంటే ఎంతమందికి ఇష్టము? మా ఏరియాలో చూడు, ఒక్కరు కూడా బయట లేరు. ఆహా, చూడండి, వాతావరణం అంతా ఎలా మారిపోయిందో. ప్రజెంట్ టైం చూడండి, చెట్లు ఎంత ఆనందంతో నవ్వుతున్నాయో. చూసారా, ఏ గల్లీ చూసినా జనాలు లేరు. వర్షానికి అందరు ఇంట్లోనే ఉన్నారు. వర్షాన్ని ఎంజాయ్ చేస్తున్నారు అందరు. మా చెట్లు చూడండి ఎంతలా పులకిస్తున్నాయో. ఉరుముతుంది. మల్లె మొగ్గలు చూడండి, మల్లె మొగ్గలు. మా చెట్టు మల్లెపూలు చూడండి ఎంత బాగున్నాయో. ఎంత ప్రశాంతమైన వాతావరణం. ఇలా చల్లగాలి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది కదండి. చూడండి.
చెట్లు చూడండి ఎంత ఆనందంతో నవ్వుతున్నాయో. బుల్లి బుల్లి మొగ్గలు ఇప్పుడే విప్పుతున్నాయి చూడండి. రకరకాల చెట్లు ఈ వర్షానికి తడిసి ముద్దై ఎంతో ఆనందం. చూడండి ఫ్లవర్స్.